పండగ ముందు ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం అనే ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. డిఏ PRC ఐఆర్ కోసం సమ్మె, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం. ఉద్యోగుల సమస్యలన్నింటినీ పరిష్కరించడంతో పాటు మరింత మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తమను పట్టించుకోవడం లేదని ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నాయి. ఏడాదిన్నరగా ఇవ్వాల్సిన నాలుగు డిఏలు ఇవ్వలేదు, వేతన సవరణ సంఘం ప్రకటించలేదు, ఐఆర్ కూడా ఇవ్వకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పటికే తమ అసంతృప్తిని నిరసనల ద్వారా వ్యక్తం చేసినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇప్పుడు సమ్మెకు దిగారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. విద్యుత్ సంస్థల ఏపీ జెన్కో ఎండీ, ట్రాన్స్కో, ఆంధ్రప్రదేశ్ తూర్పు, మధ్య, దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలలో సమ్మె సైరన్ మోగింది. అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతున్నట్లుగా A P state power employees joint action committee ప్రకటించింది. ఈ మేరకు డిస్కంలకు నోటీసులు ఇచ్చింది. సీఎండీలకు ఈ మే మెయిల్ ద్వారా నిరవధిక సమ్మె నోటీసులను పంపినట్లు జేఏసీ ప్రతినిధులు తెలిపారు. సమ్మెకు వెళ్లే ముందు ఏపీలోని పలు ప్రాంతాల్లో నిరసనలు చేపడుతున్నట్లుగా వెల్లడించారు. ఉద్యమ కార్యాచరణ. సమ్మెకు వెళ్లే ముందు అక్టోబర్ ఆరవ తేదీన విశాఖపట్నంలోని ఏపీ ఈపీడీసీఎల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా, అక్టోబర్ ఎనిమిదవ తేదీన తిరుపతిలోని ఏపీడీఎస్పీడీఎల్లో కార్పొరేట్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా, అక్టోబర్ పదమూడున చలో విజయవాడ పేరుతో భారీ ఆందోళన, అక్టోబర్ పద్నాలుగున అన్ని సంస్థల్లో వర్క్ టు రూల్ అమలు చేసి పది గంటల వరకే కార్యాలయాల్లో విధులు. పై కార్యాచరణకు ప్రభుత్వం స్పందించి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే సమ్మెకు అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని విద్యుత్ ఉద్యోగులు తెలిపారు. యాజమాన్యాలు స్పందించి చర్చలకు పిలిచి సమస్యలను పరిష్కరించకపోతే అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. అన్ని సంస్థల్లోనూ వివిధ విభాగాల్లోనూ ఉన్న దాదాపు ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై రెండు మంది ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటారని జేఏసీ తెలిపింది.